No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మీ ముందుకి వాతం లడ్డులను అయితే తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. వాతం లడ్లు అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో ఫ్రెండ్స్. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఇవి ఎలా చేస్తారు, వీటిని ఎలా వాడాలి, దేనికి ఉపయోగపడతాయి అనేది నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇవి వచ్చేసి Babu TV YouTube channel అన్న మన ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. అన్నకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. గతంలో కూడా చాలా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. సుమారుగా 70,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు అన్నకు కూడా. అన్న అయితే ఈ లడ్లు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. అది కాక పండగ తయారు చేసుకునే కోళ్ళకి ముఖ్యంగా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేయమని చెప్పి అడగడం జరిగింది. ఈరోజు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 20 రకాల వనమూలికలు, 20 రకాల ఇంగ్రీడియంట్స్తో తయారు చేయబడిన వాతం లడ్డు ఫ్రెండ్స్. ఇందులో 10 రకాల ఆయుర్వేద, 10 రకాల వనమూలికలతో తయారు చేయబడింది ఇది. ఇవి వచ్చేసి మీ కోళ్ళలో వాత సమస్యలు అన్నిటికీ ప్రతి ఒక్కరికి కూడా చక్కటి పరిష్కారం ఉంటుందని చెప్పి అన్న మనతో చెప్పడం జరిగింది. ఈ వాతం లడ్డు 15 రోజులకు ఒకసారి వాడుకుంటే బాగా పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వాడిన తర్వాత కోళ్ళలో అరుగుదల అనేది బాగా పెరుగుతుంది. అంటే మేత బాగా తీసుకుంటాయి, తిన్న మేత కూడా బాగా అరుగుతుందని చెప్పి చెప్తున్నారు. కాళ్ళ పట్లకు కూడా 100% రిజల్ట్ బాగా బాగుంటుంది. వాత సమస్యలు ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా బాగా రిజల్ట్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. అలాగే గాబుల్లో ఉన్న కోళ్ళు కూడా పెద్దగా విసురులు లేకపోవడం మనం చూస్తూ ఉంటాము. ఇది వాడిన తర్వాత మీకే రిజల్ట్ అర్థమవుతుంది. వాడిన తర్వాత గాబుల్లో ఉన్న కోళ్ళు కూడా చాలా బాగా విసురులు బాగుంటాయని చెప్తున్నారు. వాటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా ఉంటుందని చెప్పి అన్న అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే కోడికి అనేక సమస్యలు, ఇతర సమస్యలు ఏ ఉన్నా కూడా చాలా వరకు నయం చేసే వాతం లడ్డు అని చెప్పి అన్న అయితే మనతో చెప్పడం జరిగింది. ఇవి వచ్చేసి పోస్ట్లో అంటే స్పీడ్ పోస్ట్లో మీకు ఇలా పంపించడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు ఏదైతే అడ్రస్ పెడతారో మీ డోర్ నెంబర్కి పోస్ట్ మ్యాన్ అయితే తీసుకొని వచ్చి ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అన్న యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా తాడికొండ మండలం రావెల్ విలేజ్ ఫ్రెండ్స్. గుంటూరు జిల్లా తాడికొండ మండలం రావెల్ నుంచి బాబు టీవీ యూట్యూబ్ ఛానల్ నుండి బాబు అన్నకు సంబంధించిన వాతం లడ్లు ఇవి. అలాగే మీకు ఒకవేళ వాతం లడ్లు కావాలనుకుంటే టైటిల్లో బాబు అన్న నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. ఒక్కొక్క లడ్డు ధర 20 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కేవలం ఒక్కొక్క లడ్డు ధర 20 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.